శ్రీ ధన్వంతరి మహాలక్ష్మి హోమంతో అందరికీ సంతోషం కలుగుతుందని పరిహోర సేవా ఫౌండేషన్ వ్యవస్థాపకులు డాక్టర్ చక్రపాణి అన్నారు. Tirupati ఇందిరానగర్ మైదానంలో ఆదివారం పరిహోర సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో టీటీడీ వారి సౌజన్యంతో శ్రీ ధన్వంతరి మహాలక్ష్మి హోమం నిర్వహించినట్లు ఆయన తెలిపారు. ప్రజలందరికీ ఆరోగ్యం, ఐశ్వర్యం కలగాలని పరిహోర సేవా ఫౌండేషన్ దశమ వార్షికోత్సవం సందర్భంగా శ్రీ ధన్వంతరి, శ్రీ మహాలక్ష్మి విగ్రహాలను ప్రతిష్ఠించి హోమ క్రతువును నిర్వహించడం జరిగిందన్నారు. ఈ హోమ కార్యక్రమంలో ప్రజలు పాల్గొనడంతో పాటు Tirupati MP doctor Maddela Gurumurthy, TDP రాష్ట్ర కార్యదర్శి మబ్బు దేవనారాయణ రెడ్డి, మాజీ DCCB chairman Amasa Rajasekhar Reddy, Vaishnavi hospitals అధినేత డాక్టర్ మునిశేఖర్ యాదవ్, తిరుచానూరు వారాహి పీఠం నిర్వాహకులు Swamiji Rudraswamy, municipal employees union రాష్ట్ర అధ్యక్షులు కేఎల్ వర్మ అతిథులుగా కార్యక్రమం నిర్వహించారు.
ఓం నమో వెంకటేశాయ. Tirupati పట్టణంలో ప్రజలందరికీ ఆరోగ్యము, ఐశ్వర్యము సమృద్ధిగా కలగాలి అన్న సంకల్పముతో ఆరోగ్య ప్రదాత అయినటువంటి శ్రీ ధన్వంతరి, అదేవిధంగా ఐశ్వర్య ప్రదాయిని మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదము కోసము ధన్వంతరి మహాలక్ష్మి యాగము తలపెట్టడము అంటూ జరిగింది. ఈ ధన్వంతరి మహాలక్ష్మి యాగము అంటూ Tirupati నగరములో పరిహార సేవా సమితి ఫౌండేషన్ ఆధ్వర్యములో గత 10 సంవత్సరాలుగా చేస్తూ ఈ సంవత్సరము దశమ వార్షికోత్సవం సందర్భంగా ఇందిరా మైదానములో టుడా గ్రౌండ్స్ ఎదురుగా మనము చేసుకోవడం అన్నది జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమంలో విశేషం ఏమి అంటే మహావిష్ణు స్వరూపమైనటువంటి శ్రీ ధన్వంతరి యొక్క ఆశీర్వాదము వలన ఆరోగ్య సమస్యలు మనకు తొలగుతాయి. అదేవిధంగా మహాలక్ష్మి అనుగ్రహం వలన అష్టైశ్వర్యాలు మనకు ప్రాప్తిస్తాయి. ఈ అష్టైశ్వర్యాలు మనం అనుభవించాలి అన్నా కానీ ఆరోగ్య ప్రదాత అయిన ధన్వంతరి యొక్క అనుగ్రహము ఎంతైనా అవసరము. ఈ కార్యక్రమము 10 సంవత్సరాలుగా మేము చేస్తూ ఉన్నటువంటిది. దీంట్లో ముఖ్యంగా మేము చెప్పదలుచుకున్నది తిరుమల Tirupati దేవస్థానములు వారి సహాయ సహకారములు మాకు ఎంతగానో లభిస్తూ ఉన్నాయి. వారికి మేము కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. వారికి శ్రీమన్నారాయణుడు స్వరూపమైనటువంటి వెంకటేశ్వర స్వామికి కోటి కోటి ప్రణామములు. ఈ ధన్వంతరి మహాలక్ష్మి యాగము అన్నటువంటిది ప్రతి సంవత్సరము ఇదే విధంగా ప్రజలందరికీ లోక కళ్యాణార్థము చేస్తున్నాము కాబట్టి ప్రజలందరూ అధిక సంఖ్యలో పాల్గొని భగవంతుని ఆశీర్వాదము, ధన్వంతరి మహాలక్ష్మి యొక్క అనుగ్రహము పొందాలి అని మేము మరీ మరీ వేడుకుంటున్నాము. ఈ కార్యక్రమము సంపూర్ణంగా ఉచితము. ఎటువంటి ప్రవేశము రుసుము కానీ ఎటువంటి పైకమును చెల్లించాల్సిన అవసరం లేదు. లోక కళ్యాణార్థమే ఈ కార్యక్రమం చేస్తున్నాము. అందరూ పాల్గొనవచ్చు, అందరూ ఆహ్వానితులే. ప్రతి ఒక్కరూ మహాలక్ష్మి మరియు ధన్వంతరి యొక్క ఆశీర్వాదము చేత అందరూ తరించాలి అని మేము కోరుకుంటూ ఉన్నాము. ఓం నమో వెంకటేశాయ.